నిన్న రాత్రి 31st night మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
30 ఎంజాయ్ అంటే 10th, intermediate stage, degree stage అప్పుడు బాగుండేది. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం కదా, వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు అన్నట్టు. ఇక 2024 అంటే ఇక ఎట్లుంటుంది, ఇక ఒక గోల్ తోటి ఒక ఏమైనా అచీవ్ చేసుకోవాలనే దాని మీద ఫోకస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఏం సెలబ్రేషన్స్ చేసుకోలే.
సో ప్రజెంట్ మీరు గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారా?
ఎస్
ఈ 2024లో అయినా మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుందని అనుకుంటున్నారా?
అనుకుంటున్నా, నమ్మకం ఉంది, చూడాలి. ఈ 2023 అప్పటే అచీవ్ అవ్వగానే అమ్మాయి వల్ల అది కొంచెం వేస్ట్ అయిపోయింది ఆ ఇయర్ మొత్తం.
అమ్మాయి వల్ల అంటే ఏదైనా లవ్ బ్రేకప్ సంథింగ్?
అమ్మాయి జనవరిలో పరిచయం అయింది 2023లో, ఆగస్టు ఎండింగ్లో బ్రేకప్ అయింది ఆమె.
అంటే వీలుంటే మీరు లవ్ స్టోరీ చెప్తారా?
అంటే సడన్గా మా కాలేజీ ఎండింగ్లో ఆమె ఫస్ట్ ఇయరు, నేను ఫైనల్ ఇయరు. ఫస్ట్ ఇయర్ ఆమె ప్రపోజ్ చేసిన 2 డేస్కి అక్సెప్ట్ చేసింది. ఆగస్టు వరకు నడిచింది. ఎందుకు అసలు రీజన్ తెలియదు ఆమె ఎందుకు బ్రేక్ చెప్పిందో. ఇక ఒక 1 week, 1 month, 1.5 month disturb అయినా, చాలా డిస్టర్బ్ అయినా, బుక్స్ కూడా ఓపెన్ చేయలే. ఇక తర్వాత మర్చిపోయినా మెల్లమెల్లగా కొంచెం ఇప్పుడు నార్మల్ మనిషిని ఇప్పుడు అవుతున్నా.
ఓకే, మీకు ఎలా ఉంది సింగిల్ లైఫ్ బాగుందా లేకుంటే రిలేషన్లో ఉంటే బాగుందా?
చాలా బెటర్ సింగిల్ లైఫ్, చాలా బెటర్. నేను చెప్తున్నా, ఎవరైనా అమ్మాయిలు ఉన్నోడు వాడు ఏదో ఒక రోజు, ఇప్పుడు ప్రజెంట్ లవ్ ఫ్యాలిన్ అయినోడు ఏదో ఒక రోజు వాడు ఖచ్చితంగా బాధపడతాడు, ఇది ఫ్యాక్ట్. నేను ఖచ్చితంగా ఇది నా అనుభవంతో చెప్తున్నా, వాడు పక్కా బాధపడతాడు. ఒకవేళ లవ్ మ్యారేజ్ అయింది, సక్సెస్ అయిందంటే పర్లేదు, అమ్మాయి వాడిని వదిలేసిందంటే మీరు మళ్ళీ నార్మల్ మనుషులు అవ్వాలంటే 6 మంత్స్ పడుతుంది, మీ ఇష్టం ఇక అది.
అంతే అంటారు. మొత్తానికైతే అసలు ఎవరు లవ్ చేయొద్దంటారా? అంతేనా? అసలు ట్రూ లవ్ లేదంటారా?
లవ్ చేయండి, ఆ అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటాయి కొన్ని. ఎందుకంటే కొందరు అమ్మాయిలు టైం పాస్కుంటారు, ఆ టైం పాస్ అమ్మాయిల మీద మనం డీప్కి వెళ్ళొద్దు. అట్లా కొందరు అమ్మాయిలు మనం బాగా చూసుకుంటారు, మనం సక్సెస్ అయినా కాకపోయినా మనతోటి వస్తామనే మాట ఇస్తారు. అగో అలాంటి అమ్మాయిల మీద డీప్గా వెళ్ళొచ్చు. ఇక ఎవరిని తెలియని అమ్మాయి మీద, రోడ్డు మీద పోయే అమ్మాయిని ప్రపోజ్ చేసి ఆమె నేను పెళ్లి చేసుకుంటా అంటే ఇక కూర్చిపోతారు ఇక.
అంతే అంటారా? సో ఓకే బ్రో, ఇయర్ అయినా మీకు గవర్నమెంట్ జాబ్ రావాలి, మీరు ఒక మంచి లైఫ్ పార్ట్నర్ని దొరకట్టుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
Thank you, welcome.